Hi friends, welcome to Thankyou siri channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక మంచి యూజ్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను అనమాట. అదేంటంటే, నేను సేవింగ్ టిప్స్ కోసం వీడియో షేర్ చేసినప్పుడు చాలామంది ఏమడుగుతున్నారంటే, మీరు ఎప్పుడు కూడా హౌస్ వైఫ్స్ కాకుండా వర్కింగ్ ఉమెన్ ఉంటారు కదా, వాళ్ళకైతే సాలరీ వస్తుంది. సో సాలరీలో వాళ్ళు ఏంటంటే దాచుకుని వాళ్ళు మనీ సేవ్ చేయగలుగుతారు, గోల్డ్ అది కొనగలుగుతారు. మేమైతే ఓన్లీ హౌస్ వైఫ్సే కదండి, మాకు అయితే సరిగా డబ్బులు అంటే సంపాదించేంత లేదు. మాకు మా హస్బెండ్స్ అయితే కొంతమంది ఇస్తారు, కొంతమందికి అయితే ఇవ్వరు కదా, మరి అలాంటి వాళ్ళు ఎలా సేవ్ చేసుకోవాలని అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇంక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఇక్కడ నేను 3 కేసెస్ రాశాను అనమాట. అవి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. మా హస్బెండ్ మాకు డబ్బులు ఇవ్వరు, ఇంటి ఖర్చులకు మాత్రమే ఇస్తారు, ఇంకా నా దగ్గర సేవ్ చేయడానికి ఏమీ లేదు. రెండవది, మా హస్బెండ్ ఇంటి ఖర్చులకు కానీ మరి దేనికైనా సరే నాకు అస్సలు డబ్బులు ఇవ్వరు, మరి నేను ఎలా సేవ్ చేయాలి? అండ్ మూడోది, నేను సంపాదిస్తున్నాను కానీ సేవ్ చేసేంత మనీ అయితే నా దగ్గర ఉండడం లేదు, నేను ఎలా సేవ్ చేయాలి? ఈ రెండు కూడా కొంచెం సిమిలర్గానే ఉంటాయి. ఇదేంటంటే వర్కింగ్ ఉమెన్కి ఇది సూటబుల్ అవుద్ది అనమాట. ఈ రెండు అయితే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకంటే హౌస్ వైఫ్గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇదనమాట. ఫస్ట్ ఏంటంటే మామూలుగా అయితే డబ్బులు ఇవ్వరు, ఓన్లీ ఇంటి ఖర్చులకు మాత్రమే ఇస్తారంటే రెంట్కి ఇంతని, కిరాణాకి ఇంతని, తర్వాత కరెంటు బిల్లుకి ఇంత కానీ ఇంత ఇంత అని చెప్పేసి ఇస్తారనమాట. అది ఫస్ట్ కేసు. ఇక్కడ ఏంటంటే అసలు దేనికి ఇవ్వరనమాట. అంటే మొత్తం అంతా కూడా లీడింగ్ అంతా కూడా హస్బెండే తీసుకుంటారు. అంటే హౌస్ వైఫ్ ఓన్లీ ఏంటంటే వండడం, పిల్లల్ని చూసుకోవడం అంతే, మిగిలినంత రెస్పాన్సిబిలిటీ అంతా కూడా హస్బెండ్ చూసుకుంటారు. ఇక్కడ ఏంటంటే సగం రెస్పాన్సిబిలిటీ అయితే ఈయన తీసుకుంటున్నారు, ఇంకాస్త రెస్పాన్సిబిలిటీ అయితే వైఫ్కి అయితే ఇస్తున్నారనమాట. అంటే అన్నీ నెత్తినేసుకోకుండా కొంచెం అయితే ఈవిడ నెత్తిన పెడుతున్నారనమాట. అది ఫస్ట్ కేసు. అర్థమైంది కదా. అసలు ఫస్ట్ ఈ కేసులు రెండింటి గురించి చెప్తాను, ఇది తర్వాత చెప్తాను. ఫస్ట్ విందాం. ఫస్ట్ కేసు అలాగే సెకండ్ కేసులో మనం అసలు ఎలాగ సేవ్ చేసుకుంటే మనకి ఎంత మిగులుతుంది అనేది ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత ఎలా సేవ్ చేయాలనేది చెప్తాను. ఫస్ట్ మనకి 12 మంత్స్ కదండి, ఇయర్లీ 12 మంత్స్. అయితే మన టార్గెట్ ఏంటంటే గోల్డ్ కొనడం. మామూలుగా మీరు ఇక్కడ గోల్డ్ బదులు మనీ అయినా రాసుకోవచ్చు, అంటే మనీ సేవ్ చేయాలన్నా కూడా రాసుకోవచ్చు. నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, మనం ఎప్పుడు మనీ సేవ్ చేయడం అంటే ఆ మనీ అలా దాచుకునే విధంగా సేవ్ చేసుకోకూడదు. దానికి పిల్లలు వచ్చే విధంగా, అంటే దానికి పిల్లలు పెట్టే విధంగా మనం సేవ్ చేసుకుంటేనే అది తెలివైన పద్ధతి అనమాట. అందుకనే నేను ఇక్కడ గోల్డ్ అని పెట్టాను. గోల్డ్ అని ఎందుకు పెట్టాను, ఇప్పుడు మనం ఇలా వస్తువుల్లా కాకుండా ఓన్లీ ఇంత గ్రాములాగా ఒక ముద్దలా కొనుక్కున్నాం అనుకోండి, అది ఒక 2 ఇయర్స్ తర్వాత 3 ఇయర్స్ తర్వాత అమ్ముకున్నా మనకి ఏంటంటే బంగారం అరిగిందని లేకపోతే అదయిందని ఇదయిందని చెప్పేసి మనకి మనీ అయితే తగ్గదనమాట. అప్పుడున్న ప్రజెంట్ రేట్ మీద ఒక 50 రూపీస్ తగ్గించైనా మనకి ఇస్తారు. అంటే ఇప్పుడు మనం ఒక 10,000 పెట్టి ఈ ఇయర్ కొన్నామనుకోండి, ఒక 3 సంవత్సరాల తర్వాత వెళ్ళామనుకో, ఎంత లేదన్నా ఒక 13,000 అయినా వస్తుంది. 14,000 ఉందనుకోండి, ఆ 1000 రూపాయలు పోయినా పైన ఓ 13,000 అయినా మన చేతికి వస్తుంది అనమాట. అంటే మనం పెట్టింది ఓన్లీ 10,000 కానీ మనకి 3,000 అనేది ఎక్స్ట్రా వచ్చింది కదా. సో అలాగా ఎర్నింగ్ అనేది చూసుకోవాలన్నమాట. సో అందుకనే నేను టార్గెట్ ఇక్కడ ఏంటంటే గోల్డ్ అని రాశాను అనమాట. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లో 1 గ్రామ్ గోల్డ్ వచ్చేసి 7,500 ఉంది. ప్రజెంట్ ఇప్పుడున్న రేట్లో అయితే 7,500 అయితే ఉంది. అది మనం 1 ఇయర్లో మనం 2 గ్రామ్స్ ఓన్లీ కొనుక్కునేలా చూసుకుందాం అనమాట. ఏ కేసులో 1 అండ్ 2 కేసులు అనమాట. ఎందుకంటే వీళ్ళ దగ్గర మనీ పెద్దగా ఉండదు కాబట్టి మనం అందుకని 1 ఇయర్లో మనం 2 గ్రామ్స్, కేవలం 2 గ్రామ్స్ మాత్రమే కొనాలన్నమాట. ఇది మన టార్గెట్. అర్థమైంది కదండి. అయితే 2 గ్రామ్స్కి అసలు ఎంత అవుతుంది? 1 గ్రామ్ 7,500. అలాంటి 2 గ్రామ్స్కి ఎంత అవుతుంది అంటే 15,000 అవుతుంది. 7,500 అవుతుంది కదా. 1 గ్రామ్ 2 గ్రామ్స్కి 15,000 అవుతుంది. ఓకే, దీన్ని ఎలా కొనుక్కోవాలి అంటే మనకి 12 మంత్స్ కాబట్టి 12 మంత్స్లో హాఫ్ అంటే 6 మంత్స్ 6 మంత్స్. ఈ 6 మంత్స్లో 1 గ్రామ్ కొనుక్కోవాలి, ఈ 6 మంత్స్లో 1 గ్రామ్ కొనుక్కోవాలి. చూడండి, జనవరి నుంచి జూన్ వరకు 1 గ్రామ్ కొనాలండి 7,500 పెట్టి. అండ్ జూలై నుంచి డిసెంబర్ వరకు 1 గ్రామ్ కొనుక్కోవాలన్నమాట. అంటే ఈ 6 మంత్స్లోనే మనం 7,500 సేవ్ చేయాలి. ఈ 6 మంత్స్లో మనం 7,500 సేవ్ చేయాలి. అలా సేవ్ చేస్తే మనకి ఎంత అవుతుంది? 15,000 అవుతుంది. 15,000 అయినప్పుడు మనం 2 గ్రామ్స్ అంటే మనం పెట్టుకున్న ఈ యొక్క టార్గెట్ గోల్డ్ ఏదైతే ఉందో 2 గ్రామ్స్ మనం ఈజీగా కొనుక్కోగలుగుతాం అనమాట. అసలు మరి ఈ 7,500 ఎన్ని మంత్స్కి ఏంటి చూద్దాం. 7,500 అని రాశాను కదా, సారీ 7,500 6 మంత్స్కి చూడండి. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ 6 మంత్స్కి రాశాను కదా. 6 మంత్స్కి స్ప్లిట్ చేస్తే ఒక్కొక్క మంత్కి మనం సేవ్ చేయాల్సింది 1250 సేవ్ చేయాలండి. అంటే మనం 1 మంత్కి మనం 1250 కనుక సేవ్ చేస్తే 6 మంత్స్కి మనం 7,500 సేవ్ చేయగలుగుతాం అనమాట. ఓకేనా. తర్వాత మిగిలిన 6 మంత్స్ ఉన్నాయి కదా, అంటే జూలై నుంచి July, August, September, October, November, December. మిగిలిన 6 మంత్స్లో కూడా సేమ్ మంత్లీ మనం 1250 కనుక సేవ్ చేసుకున్నట్లయితే మనం 7,500 అనేది జూలై నుంచి డిసెంబర్ వరకు 7,500 మనం సేవ్ చేస్తాం అనమాట. సో అలా సేవ్ చేస్తే మొత్తం 12 మంత్స్కి ఇంటూ 1,250 చేసుకుంటే 15,000 సేవ్ చేస్తాం. 6 మంత్స్కి ఒక 7,500, అనదర్ 6 మంత్స్కి 7,500 టోటల్ కలిపితే 15,000 అనమాట. అర్థమైంది కదా. ఇప్పుడు ఈ 1250ని ఎలా సేవ్ చేయాలి అనేది కూడా స్ప్లిట్ చేసి చూద్దాం. మంత్లీ ఎన్ని డేస్ ఉంటాయండి? 30 డేస్ ఉంటాయి ఆర్ 31 డేస్ ఉంటాయి. మనం 30 డేస్ వేసుకుందాం. 1250ని 30 డేస్కి చూసుకుంటే 42 రూపీస్ అవుతుంది అనమాట. అంటే 41.666 అలా వచ్చింది. అందుకని ఇంక డైరెక్ట్గా 42 రూపీస్ వేసేసారనమాట. అంటే ఇక్కడ 1260 రూపీస్ ఎంత వస్తుంది కనిపిస్తుంది కదండి, 42 రూపీస్ అనమాట. అంటే ఈచ్ డే మనం 42 రూపీస్ అయితే సేవ్ చేయాలి. ఓకేనా. 1 డే 42 రూపీస్ సేవ్ చేస్తే అలాగే 30 డేస్కి మనకి 1,250 వస్తుంది అనమాట. ఓకేనా. అలాగే మనం 5 ఇయర్స్ కనుక అంటే 1 ఇయర్కి 2 గ్రామ్స్, సెకండ్ ఇయర్కి 2 గ్రామ్స్, థర్డ్ ఇయర్కి 2 గ్రామ్స్, 4 ఇయర్కి 2 గ్రామ్స్. అలాగే 5 ఇయర్స్ కనుక మనం సేవ్ చేసుకుంటే జాగ్రత్తగా 5 × 2 = 10 గ్రామ్స్ అండి. 10 గ్రామ్స్ అంటే 1 సవరా కన్నా ఎక్కువే, అంటే ఒక కాసు కన్నా ఎక్కువే. మామూలుగా అయితే ఒక కాసు కంటే ఎన్ని 8 గ్రామ్స్ కదండి. 8 గ్రామ్స్ కన్నా మనం ఇంకా ఎక్స్ట్రా 2 గ్రామ్స్ అనేవి మనం చేసుకుంటున్నాం. మీరు వన్స్ ఇది స్టార్ట్ చేశారనుకో, అంటే 1 ఇయర్ అయిన తర్వాత మీ సేవింగ్ చూసి మీకే ఒకలాంటి సాటిస్ఫాక్షన్ అనేది వచ్చి నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఎక్కువే సేవ్ చేస్తారు తప్ప బాబోయ్ నేను సేవ్ చేయలేను అని చెప్పేసి మీరు వదలలేరనమాట. మనకు ఆడవాళ్ళకి ఎలాగ బంగారం అంటే ఇష్టమే కాబట్టి మనం సేవ్ చేసుకునే విధానం మనకే ముచ్చటేసి ఏం చేస్తామంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనమే ఇంకా ఫార్వర్డ్ అవుతాం. ఈ చెప్పిన దానికంటే 1250 కన్నా మీరు ఇంకా 1500 లేకపోతే 1700 లేదంటే 2000 సేవ్ చేసినా ఆశ్చర్యపడక్కర్లేదు అనమాట. వన్స్ మీరు అలవాటైతే కనుక మీరే ముందుకు దూసుకెళ్ళిపోతారు. అలా మనం 5 ఇయర్స్ కనుక చేసుకుంటే మనకి 10 గ్రామ్స్ అయితే మనం చేసుకుంటాం అనమాట. అంటే 1 గ్రామ్ సారీ ఒక కాసు కన్నా ఎక్కువ, ఒక కాసు కన్నా ఎక్కువగానే మనం సేవ్ చేస్తాం అనమాట. ఇప్పుడు చూడండి, ఇంటి ఖర్చులు మాత్రమే ఇస్తారు. ఫస్ట్ కేసు ఉంది కదండి, ఈ ఫస్ట్ కేసు ఉంది కదా, మా హస్బెండ్ మాకు డబ్బులు ఎవరు, ఓన్లీ ఇంటి ఖర్చులకు మాత్రమే ఇస్తారు, ఇంక నా దగ్గర సేవ్ చేయడం ఎలాగా అని చెప్పేసి అని ఉంది కదా. దాంట్లో ఫస్ట్ కేసులో ఏంటంటే ఇంటి ఖర్చులకు మాత్రమే ఇస్తారు అన్నప్పుడు ఇంటి ఖర్చులకి ఏమేమి ఇస్తారు? మంత్లీ కిరాణాకి, లేదంటే ఫ్రూట్స్ కోసమని, మిల్క్ అని, స్నాక్స్ అను, లేకపోతే డ్వాక్రా కట్టమనో, లేకపోతే రెంట్ కట్టమనో, కరెంట్ కట్టమనో, ఇలా సంథింగ్ చాలా ఉంటాయి మనకి, అవునా? సో అంతా అన్న మొత్తం ఒక 20,000 ఇస్తున్నారు అనుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఒక 20,000 మీకు ఇంటి ఖర్చులకి అని చెప్పేసి మీకు ఇస్తుంటే మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఈ 20,000లోని ముందు ఈ 1250 తీసేయండి. 20,000లో అంటే ఇచ్చిన ఈ 20,000లో 1250 తీసేస్తే మిగిలిన 18,750 ఏదైతే ఉందో దీంతో మాత్రమే ఇంటి ఖర్చులు మెయింటైన్ చేయండి. ముందు అప్పుడు మీరు ఏమనుకోవాలంటే 20,000 లేదు నా దగ్గర, ఓన్లీ 18,750 ఉంది, సో దీన్ని బట్టే నేను మేనేజ్ చేసుకోవాలని మీరు ఫస్ట్ మైండ్లో ఫిక్స్ అయిపోవాలి బ్లైండ్గా. ఎప్పుడైతే మీరు అలా ఫిక్స్ అయ్యారో ఆటోమేటిక్గా మీరు ఇంకా 20,000 దృష్ట్యా ఉండదు మీకు, ఓన్లీ 18,750 ఉంటుంది. సో ఈ 18,750లోనే మీరు చక్కగా మెయింటైన్ చేయగలుగుతారు. ఎక్కడో దుక్కున ఎక్కడో దుక్కున మీరు తగ్గించుకుంటూనే వచ్చి మీరు మంత్లీకి ఎంత అయితే కావాలో అంతా మీరు సేవ్ చేయగలుగుతారనమాట. ఇది ఇంటి ఖర్చులు మాత్రమే ఇస్తారు అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ టిప్ అనమాట. మీరు ఇలా మీకు 20,000 ఇచ్చేసి మళ్ళీ నేను మనీ సేవ్ చేస్తాను నాకు డబ్బులు ఇవ్వండి అంటే ఇవ్వరు, ఎవరైనా సరే ఇవ్వరు కదా. నేను 20,000 ఇచ్చి నేను ఏం చేసావు, ఏ లెక్కలు చెప్పని అడుగుతారు. అందుకని మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ 12,050 తీసేసి, ఓకేనా, తీసేసి మిగిలిన అమౌంట్ ఏదైతే ఉంటుందో దాంతోనే మీరు మెయింటైన్ చేయాలన్నమాట. ఓకేనా, ఇది ఫస్ట్ కేసు, ఇంటి ఖర్చులు మాత్రమే ఇస్తారు. నెక్స్ట్ కేసు చూడండి, అసలు దేనికి ఇవ్వరండి అసలు, మరి ఇది అసలు నా చేతిలో డబ్బులే ఉండవు, మరి నేను సేవ్ చేయాలి ఎలా చేయాలి అంటే ఫస్ట్ చూడండి ఇంటి ఖర్చులకి మరి దేనికి ఇవ్వరండి అసలు. కానీ ఎలాగంటే మెయింటెనెన్స్ చూసుకుంటారు కదండి, అంటే మీ శారీస్ మీ నీ శారీస్ ఇంక ఇలా కొనుక్కో, ఈ మంత్లో ఇది ఉంది కదా అది ఉంది కదా అక్కడికి వెళ్ళాలి కదా ఇంక శారీస్ కొనుక్కో అని చెప్పేసి ఒక 2,000 అని, లేదంటే మగ్గం వర్క్ చేయించుకుంటానంటే దీనికి ఒక 1,500 అని, లేకపోతే ఆర్నమెంట్ ఏమైనా కొనుక్కుంటానంటే దీనికి ఒక 500 అని, ఈ ఛార్జెస్ ఎక్కడికైనా వెళ్ళడానికి ఛార్జెస్ అని ఏదో రకంగా మీకైతే కంపల్సరీ మీ మనీ మీ చేతిలో అయితే మనీ పడతాయి. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ శారీస్లో 2000 ఇచ్చారు, 2000లో మీరు ఏం చేస్తారంటే జస్ట్ ఇక్కడ 1500 పెట్టి మీరు శారీస్ కొనుక్కోండి, ఒక 500 వెనకేసుకోండి. తర్వాత మగ్గం వర్క్స్ ఉంటాయి. మగ్గం వర్క్లో మీరు 1500 పెట్టే బదులు మీషోలోనో లేదా అమెజాన్లోనో ఫ్లిప్కార్ట్లోనో మనకి 500 లేదా 500 నుంచి 700, 800 లోపు మీకు మగ్గం వర్క్స్ బ్లౌజులు చాలా ఉన్నాయి. మీరు మ్యాచింగ్ చేసుకోలే తప్ప, మీరు ఆన్లైన్లో టైం ఉండి మీరు చూసుకోలే తప్ప మీకు కరెక్ట్ అయిన కరెక్ట్గా ఉన్నాయి అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. అది కూడా మనకి తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. సో ఇక్కడ నీకు 500 నుంచి 700 వరకు చూసుకుందాం. మిగిలినది ఎంత ఉంది? 1500 నుంచి 7 తీసేస్తే ఇంకా 800 ఉంది. ఈ 800 కూడా సేవ్ చేసుకోండి, ఓకేనా. తర్వాత ఆర్నమెంట్స్ దీంట్లో ఒక 100 సేవ్ చేసుకోండి, ఇది ఒక 100. తర్వాత ఏమైనా ఛార్జెస్ లేకపోతే ఇంకా అలాగ మీకు ఏ ఒకటి మిల్క్ అనో లేదా సంథింగ్ ఏదో ఒకటి డబ్బులు ఇస్తూనే ఉంటారు కదా. అలాంటప్పుడు అలా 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 మీరు సేవ్ చేసుకున్నారనుకోండి. ఇక్కడ చూడండి ఎంత అయింది, 800, 800 ప్లస్ 500 1300, 13 అయింది ఒక 100, 1400 అయిపోయింది. కానీ మనకు కావాల్సిందంతా ఓన్లీ 1250 రూపీస్ అంతే మంత్లీ. సో మనం ఈ 1400 నుంచి 1250 తీసేసి మిగిలి చేయొచ్చు. మీకు ఒక డౌట్ రావచ్చు, మంత్లీ మంత్లీ శారీస్ కొనుక్కోవడానికి, మగ్గం వర్క్స్ చేసుకోవడానికి, ఆర్నమెంట్స్ కానీ ఛార్జెస్ కానీ ఏం డబ్బులు ఇవ్వరు కదండి, మీరు భలే చెప్తున్నారు అని అంటారేమో. మీరు మంత్లీ మంత్లీ శారీస్కి ఇవ్వకపోవచ్చు, మంత్లీ మంత్లీ మగ్గం వర్క్ ఇవ్వకపోవచ్చు, కానీ వేరే దానికైనా మీకు మీ చేతిలో అయితే పడతాయి కదా. మీ వెడ్డింగ్ యానివర్సరీ అనో, లేకపోతే పిల్లల బర్త్డేలను, లేకపోతే ఇప్పుడు అన్నీ కూడా మగవాళ్ళు అయితే చూసుకోలేరు కదండి. ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి ఏదో ఒక రకంగా మన చేతిలో అయితే మనీ కంపల్సరీ అయితే పడతాయి. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే జాగ్రత్తగా మీరు ఇలా సైడ్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నప్పుడు ఏమవుతుంది, మనకి కావాల్సిన మనీ అయితే మనకు వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఏం చేసి మనం ఈజీగా సేవ్ చేయగలుగుతాం అనమాట. మనం చెప్పాను కదండి, మన రోజు కనుక 42 రూపీస్ చూసుకుంటే మంత్లీ మనం 1250 కనుక సేవ్ చేసుకున్నట్లయితే ఇయర్లీ మనం 2 గ్రామ్స్ ఈజీగా కొనుక్కుంటాం అనమాట. తర్వాత అసలు దేనికి ఇవ్వరండి, అసలు వీటికి కూడా ఇవ్వరు. ఏటికి ఈ శారీస్ కానీ మగ్గం వర్క్స్ కానీ కొంతమంది ఉంటారండి అసలు దేనికి ఇవ్వరు అనమాట. ఇంటికి వచ్చే చూసుకుంటారా, ఇంట్లో ఉన్నావా, వండి పెట్టావా, తిన్నావా, పిల్లల్ని చూసుకున్నావా, అయిపోయింది అంతే. ఇంకా పెళ్ళానికి మంచి శారీ ఉందా లేకపోతే ఏదుందని కొంతమంది ఉంటారండి. అంటే అందరినీ అనను, కొంతమందిని అనమాట. ఎవరైతే మేల్స్ చూస్తున్నారో, నేను మిమ్మల్ని ఏం అనట్లేదండి, జస్ట్ జనరల్గా చెప్తున్నాను అంతే. కొంతమంది ఉంటారన్నమాట, వాళ్ళకి ఎలా అంటే అసలు దేనికి ఇవ్వరండి. అప్పుడు మరి ఎలాగా అంటే మీరే ఇంకేం చేయాలంటే బయటికి రావాల్సిందే. ఎలాగా మీ అంతటి మీరు స్వతహాగా మీరు సంపాదించుకునే విధంగా మీరు ఏం చేయాలంటే మీరు బయటికి అంటే మీది టాలెంట్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ మీరు బయట పెట్టాల్సిందే. ఫస్ట్ ఒకటి, మీరు బాగా కుకింగ్ చేయగలిగితే కనుక కేక్స్ తయారు చేయండి, చాక్లెట్స్ తయారు చేసుకోండి. ఇప్పుడు 1000 రూపీస్ పెడితే పెట్టుబడి మనకి ఈజీగా చాక్లెట్స్ ఏముంది, ఒక 200 300 పెట్టి చాక్లెట్స్ పౌడర్ తెస్తారు. షేప్స్ ఉంటాయి మీషోలో, బోల్డ్ స్టార్ షేప్స్ అని, అదే ఫిష్ షేప్స్ అని, ఇలాంటి బోల్డ్ షేప్స్ ఉంటాయి. ఈ సిరప్ మనం ఏం చేస్తాము, పౌడర్ చాక్లెట్లా ప్రిపేర్ చేసి ఆ షేప్స్‌లో వేసుకుంటే కనుక ఫ్రిడ్జ్‌లో పెడితే మనకి ఇంత చాక్లెట్స్ తయారవుతాయి. అవి ఏం చేస్తారు, 10 రూపీస్ చొప్పున, 20 రూపీస్ చొప్పున అలవాటు చేయాలి. మీరు అమ్మితే కనుక మీకు ఈజీగా ప్రాఫిట్ అనేది ఎర్న్ అవుతుంది. లేదు కేక్స్ కూడా తయారు చేయొచ్చు. ఇప్పుడు యూట్యూబ్‌లో చూసినా, ఎక్కడ చూసినా మనకి ప్రతీది కూడా ఇదివరకు అయితే ఎక్కడ ఎలా తయారు చేస్తారు, ఏమేమి వాడతారో మనకు తెలిసేది కాదు. ఇప్పుడు ఆ ఫింగర్ టిప్స్ అనమాట. ఇలా చూడగానే మనకి ఎక్కడెక్కడి నుంచి ఏమేమి ఉన్నాయి అన్నీ తెలిసిపోతాయి. ఎలా తయారు చేయాలన్నది కూడా మనకి ఈజీగా తెలిసిపోతుంది. సో అలాంటప్పుడు మీరు కేక్స్ అలాంటివి కూడా తయారు చేసి అక్కడక్కడ అమ్మవచ్చు అనమాట. ఇంకొకటి యూట్యూబ్ కూడా మీరు ఇంట్లో ఉన్న వాళ్ళు ఖాళీగా ఉంటారు కాబట్టి మీరు చక్కగా వీడియోస్ తీసుకోవడం, మీలో టాలెంట్ ఉన్నట్లయితే మీరు మంచిగా మాట్లాడగలుగుతారు, మీలో మంచి టాలెంట్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళు అనుకుని యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు, యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేయొచ్చు. అలా కూడా మీరు ఎర్న్ చేయొచ్చు. అలా కూడా కాదండి, నాకు మనీ అయితే ఇవ్వరు కానండి, ఏదైనా సంపాదించడానికి అయితే ఇస్తారండి మనీ అన్నారనుకో, ఇన్వెస్ట్మెంట్ కనుక మీ మీద చేస్తారనుకుంటే కనుక పేపర్ ప్లేట్స్ మిషన్ ఉంటుందండి. పేపర్ ప్లేట్స్ మిషన్ మీకు తెలుసు, మనం ఎక్కడికైనా భోజనాలు వెళ్ళినప్పుడు భోజనాలు తింటూ ఉంటాం కదా ప్లేట్స్. ఆ ప్లేట్స్ మిషను ఇప్పుడు 1 lakh నుంచి 1,50,000 వరకు ఉంది. 1 lakh నుంచి 1,50,000 వరకు ఉంది. అయితే ఇది మనం ఒక్కసారి కనుక ఈ మిషన్ తెచ్చుకున్నట్లయితే అప్పుడు ఆ రా మెటీరియల్ ఇవన్నీ తీసుకుని మనం పేపర్ ప్లేట్స్ ఇప్పుడు బయట ఒక షాప్లో వాళ్ళకి ఒక 5 రూపీస్కి ఇస్తున్నారనుకో, మీరేం చేయాలి, 4 రూపీస్కే ఇస్తారని చెప్పేసి వాళ్ళతో డీలింగ్ కుదుర్చుకోవాలన్నమాట. అలా కుదుర్చుకొని మీరు ఇక్కడ పేపర్ ప్లేట్స్ ఇంటి దగ్గర తయారు చేసి ఆ మిషన్లో తయారు చేయడం అంటే ఏమీ లేదండి, మీరు కూర్చోవడం ఎంత మిషన్ ముందు ఆ మిషనే చేసుకుంటూ ఉంటుంది. మీరు ఆ ప్లేట్స్ పెట్టడం తీయడం, పెట్టడం తీయడం అంతే అనమాట. మీకు కావాలంటే మీకు గూగుల్లోనూ లేదంటే యూట్యూబ్లోనూ ఆ మిషన్ ఎలా వస్తుంది, ఎక్కడ కాంటాక్ట్ అవ్వాలి, ఏంటి అన్ని డీటెయిల్స్ కూడా చాలా ఛానల్స్ అయితే నేను చూశాను. సో అవి కూడా మీరు అయితే ఫాలో అవ్వచ్చు. ఇలాంటి మిషన్స్ కూడా కొనుక్కున్నా కానీ మీకైతే బెనిఫిట్ ఉంటుంది అనమాట. సో అలాగే మీరు ఎర్న్ చేయొచ్చు. ఇలా ఎర్న్ చేసుకున్న మనీలో అయితే మీరు ఎలా సేవ్ చేసుకుని అయితే చేసుకోవచ్చు. వీడియో అయితే ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా ఉన్నట్లయితే, నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోస్ అయితే లైక్ చేయట్లేదు. వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye.